జగన్నాథ రథయాత్ర అట్టహాసంగా సాగుతోంది. జగన్నాథ రథం తాడు తాకడం ద్వారా చాలా శుభప్రదం అని భక్తులు విశ్వసిస్తారు. తాడును తాకడం ద్వారా సకల పాపాలు తొలగిపోతాయి. ఆ రథంలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారని చెప్తారు. రథంతో పాటు తాడును తాకడం ముప్పై మూడు కోట్ల మంది దేవతలను తాకినట్లేనని విశ్వాసం. జగన్నాథ దేవుడు రథంలో మరగుచ్చు అవతారంలో అవతరించాడు. అందుచేత రథం తాడు లాగడం వంటి పవిత్ర కార్యం ఇహ లోకంలోనే లేదు. తాడును తాకడం వల్ల అశ్వమేధ యాజ్ఞ ఫలాన్ని పొందవచ్చునని విశ్వాసం. ఈ రథాల తయారీలో లోహాన్ని ఉపయోగించరు. రథాలు వేప చెక్కతోనే తయారు చేస్తారు. సుత్తి కూడా చెక్కతోనే తయారు చేస్తారు. ఒరిస్సాలోని పూరిలో జగన్నాథుని ప్రపంచ ప్రసిద్ధ ఆలయం ఉంది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్షం రెండవ రోజున జగన్నాథుని రథయాత్ర నిర్వహిస్తారు. జగన్నాథుడు ఈ రథయాత్రలో తన సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రతో కలిసి వారి వారి రథాలపై కూర్చుని నగరంలో పర్యటిస్తారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఈ రథయాత్రను వీక్షించడం ద్వారా వెయ్యి యాగాలు చేసిన సమమైన పుణ్యఫలం ఖాతాలో చేరుతుందని విశ్వాసం.